Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనం. మిక్కుటమైన ఆయాసము నాకు నెమ్మది కలుగుటకు కారణమాయను. నీ ప్రేమ చేత నా ప్రాణమును నాశనమును గోతి నుండి విడిపించితివి. నీ వీపు వెనుక తట్టు నా పాపములను నీవు పారవేసితివి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, విశ్వాస జీవితములో కొన్ని సమయములలో ఆయాసము కలుగుతుంది. ప్రార్థించినటువంటి ప్రార్థన సఫలము కాకపోతే నిరుత్సాహము, ఆయాసము భక్తుల జీవితాల్లో కలుగుతాయి. అయితే ఆ నిరీక్షణ, ఆ నిరుత్సాహము ఎందుకు కారణమవుతుంది అని అంటే, దేవుని యొక్క కృపలో వర్ధిల్లుటకు, దేవుని యొక్క ఆశీర్వాదము కొరకు ఎదురు చూచేటువంటి నెమ్మదిని హృదయము పొందుకొనుటకు ఉపయోగపడుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగే ఆయన ప్రేమించి మన ప్రాణమును నాశనమును గోతి నుండి తప్పించి ఉన్నారు. ఒకవేళ ఈ వాగ్దానం చూస్తున్నటువంటి ఎవరి ప్రాణమైనా, ఎవరి జీవితమైనా, ఎవరి కుటుంబమైనా నాశనమునకు దగ్గరగా ఉంటే లేదా నాశనం అయిపోయి ఉంటే కూడా భయపడవద్దు. ప్రభువిస్తున్న వాగ్దానం ఏంటి అని అంటే, ఆయన ప్రాణము పెట్టింది నిన్ను నాశనము నుండి, నీ ప్రాణమును, నీ కుటుంబమును, నీ జీవితమును బయటకు తీసుకొని రావడానికి మాత్రమే, విడిపించుటకు మాత్రమే. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఏ నాశనంలో నీవు ఉన్నావో, అనారోగ్య సమస్యలో, లేదా ఆర్థికపరమైనటువంటి సమస్యలు, లేదా భయంకరమైనటువంటి కుటుంబంలో కలహాలు, గొడవలు, నాశనమైపోయి ఉన్నాము అని అనుకుంటే ప్రభు నీకు ఇస్తున్నటువంటి వాగ్దానము, ఆ నాశనమును గోతిలో నుండి నేను నిన్ను పైకి లేవనెత్తతాను అంటున్నాడు ప్రియ దేవుని బిడ్డ. అలాగే చేసినటువంటి ప్రతి పాపము కూడా ఆయన వీపు వెనుకు తట్టు, ఇంకా తిరిగి ఆయన చూడడు. నీవు చేసిన అపరాధములు ఒప్పుకొని విడిచిపెట్టినట్లయితే తిరిగి ఆయన నీ పాత జీవితాన్ని ఆయన చూడడు ప్రియ దేవుని బిడ్డ. మరి నీవు కూడా విడిచిపెట్టినటువంటి పాపమును మరలా తిరిగి చూడొద్దు. దాని వైపు చూస్తే మరలా తిరిగి వెళ్ళిపోతాము, మరలా నశించిపోతావు. వాటి వైపు చూడకుండా ప్రభు యొక్క ముఖము వైపు, వాక్యము వైపు, పరిశుద్ధ ఆజ్ఞల వైపు నీవు చూసినట్లయితే ఆయన నిన్ను ముందుకు నడిపించి ఆశీర్వదిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. పాపములు, దోషములు, అపరాధాలు అన్నీ కూడా ఆయన ముందు లేవు, వెనకాల ఎక్కడో పారవేసి ఉన్నాడంట ఆయన. ఇక జ్ఞాపకమునకు తెచ్చుకొనడు ఆయన, చూడడు వాటి వైపు. నీవు మరలా తిరిగి చూడకుండా ప్రభు వైపు చూస్తూ ముందుకు వెళ్ళు. ఆయన ప్రతి నాశనము నుండి నిన్ను కాపాడగలిగినటువంటి దేవుడు. బంధువులు నాశనం చేశారా? పార్ట్నర్స్ నాశనం చేశారా? ఇదిగో నా అనుకున్న వారిని నాశనం చేశారా? అయినా కూడా నీవు భయపడకు. ఆయన ప్రాణమిచ్చి నాశనమును గోతిలో నుండి నిన్ను కాపాడగలిగినటువంటి సమర్థుడు నజరేయుడైన యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యందు విశ్వాసం ఉంచండి. ఆయాసము కలుగుతుందా? బాధ కలుగుతుందా? ఇవన్నీ కూడా ఒక దినమున నీకు నెమ్మదిని కలుగ చేస్తాయి. ఇవన్నీ కూడా ఒక మంచి అనుభవాన్ని నీకు ఇచ్చి ప్రభువులో స్థిరపరుస్తాయి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అప్పటి వరకు విశ్వాసముగా ప్రభు వైపు చూడండి. దేవుడు కాపాడగలిగిన సమర్థుడు. ఈ లేఖనము, ఈ వాగ్దానము ప్రతి జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధాత్మదేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, బిడ్డలు నాయన వారి హృదయములో ఏ ఆయాసముందో ప్రభువా, అయ్యా ఏ దిగులుందో నాయన, ఏ నాశనముందో ప్రభువా, మీకు సమస్తము తెలుసు నాయన. మీరే సహాయము చేసి అయా బిడ్డలను నాశనమును గోతిలో నుండి లేవనెత్తమని అడుగుచూ ఉన్నాం ప్రభువా. మీరే సహాయం చేయండి అయ్యా. తెలిసి తెలియక చేసిన అపరాధములను, పాపములను అయ్యా మీ వీపు వెనకాల పడవేసి పారవేసి బిడ్డల మీద నాయన మీ ముఖ కాంతిని ప్రకాశింపచేసి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దేవా, ఏ కుటుంబానికి నాయన అయ్యా తండ్రి ప్రభ, ఏ జీవితానికి ప్రభువా అయ్యా ఇదిగో తండ్రి ప్రభ నాశనములో ఉన్నామని బాధతో ఉన్నారు ప్రభువా, వారందరినీ మీరే నాయన కరుణించి కృప చూపి బిడ్డలను లేవనెత్తమని, బలపరచమని, మీరే ఆశీర్వదించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.